మంచి పని చేసినావు, మంచిది.
ఏంటి యాగున్నో కోప్పడుతున్నావు ఫోన్లో?
మా ఫ్రెండ్ ఫోన్ చేసింది,
ఏంటట?
కొత్తగా సిమ్ కార్డు తీసుకుందంట. వాళ్ళ ఆయన్ను చిన్నగా సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళి ఫోన్ చేసిందంట. వాళ్ళ ఆయన ఫోన్ తీయంగానే హాయ్ డార్లింగ్ అందంట.
సరే, వాళ్ళ ఆయనేగా, తప్పేముంది?
దానికి వాళ్ళ ఆయన ఏమన్నాడో తెలుసా? కంగారుగా ఆ రాక్షసి ఇంట్లో ఉంది, తర్వాత చెయ్యి అన్నాడంట.
అవునా? తర్వాత ఏమైంది?
ఏముంది, ఆయన ఏమో వెళ్ళి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు, పక్కన మా ఫ్రెండ్ ఆపిల్ ముక్కలు తింటుంది.
దెబ్బ అదర్సు కదా.
మంచి పని చేసింది, తిక్క కుదిరింది వెదవకి.